Welcome to CJ TV. CJ టీవీలో ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ చందు జనార్దన్ గారు. నమస్తే అండి.
నమస్తే అందరికీ నమస్తే.
ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో నా పేరే పవనం అంతటా ఉంటా, ఇది తెలియకుండా మాట్లాడేవారంతా కూపస్థ మండూకాలు, నియంత ప్రభుత్వాన్ని ఎదిరించే శక్తిని సినిమాలు అభిమానులే నాకు ఇచ్చారు. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ వేడుకల్లో డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఇది ఇంకా డీటెయిల్స్కి వెళ్తే 13th పేజీలో ఉంది. నియంత పోకడలు ఉన్న ప్రభుత్వం ఎదుర్కొనే శక్తి సినిమాలు అభిమానులే తనకిచ్చారని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అన్నారు. బుధవారం సాయంత్రం విశాఖ ఆర్కే బీచ్ రోడ్లో ఏయూ కన్వెన్షన్ హాల్లో ఆయన నటించిన Harihara Veeramallu cinema pre release వేడుకను నిర్వహించారు. 2 ఏళ్ల కిందట విశాఖ నోవాటెల్ హోటల్ నుంచి బయటకు రాకుండా తనను ఇబ్బందులకు గురిచేసి పోలీసు అధికారులు కాలిబూట్లతో తన్ని అరెస్ట్ చేయాలని చూడగా నగరవాసులంతా హోటల్ ముందుకు వచ్చి కూర్చున్న విషయాన్ని ఈ సందర్భంగా Pawan Kalyan గుర్తు చేసుకున్నారు. అందుకే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినట్టు Pawan Kalyan తెలిపారు. విశాఖతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. ఈ మాట తానంటే ఎక్కడికి వెళ్తే అక్కడ పవన్ అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను అని అంటుంటారని కొందరు విమర్శిస్తున్నారు. నా పేరే పవనం, అంతటా ఉంటాను. మా నాన్న ఉద్యోగం వల్ల అనేక ప్రాంతాలు వెళ్లాల్సి వచ్చింది. ఇది తెలియకుండా మాట్లాడేవారంతా కూపస్థ మండూకాలు, బావిలో కప్పలు, వాళ్ళు అంతకు మించి ఆలోచించలేరు అని పవన్ విమర్శించారు. సినిమాలకు కుల మత ప్రాంత భేదాలు ఉండవన్నారు. సనాతన ధర్మం ఇతర మతాలకు వ్యతిరేకం కాదని, అందరినీ ఆ ధర్మం కలుపుకోపోతుందని పవన్ వెల్లడించారు. ఇది Pawan Kalyan తాజాగా నిన్న ఈరోజు రిలీజ్ అయినటువంటి సినిమాకు సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ వేడుకలో మాట్లాడుతుంది. మనం దీన్ని ఏ విధంగా చూడాలి అంటే ఇప్పుడు ఇక రాజకీయం కూడా ముడిపడి ఉంది. Pawan Kalyan అంటేనే రాజకీయాలతో ముడిపడి ఉంది. డిప్యూటీ సీఎం కూడా కావడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి దాంట్లో ఒక రకంగా, అక్కడ ఆంధ్రాలో వైజాగ్లో జరిగిన దాంట్లో ఇంకో విధంగా మాట్లాడడం మనం స్పష్టంగా చూడవచ్చు. అంటే ప్రాంతాలను బట్టి కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రోజా అన్న మాటకి ఆయన కౌంటర్ కూడా ఇచ్చారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఏమన్నారు రోజా గారు? ఏమన్నారు?
రోజా పవన్ ఎక్కడ పోతే అక్కడ అని అక్కడ అతను మాట్లాడుతూ ఉంటాడు. ఇది నా ఎక్కడ పోతే అక్కడ పుట్టాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. తెలంగాణ పోతే హైదరాబాద్ నాదంటాడు, ఆంధ్ర వస్తే ఆంధ్ర నాదంటాడు అనేది తన విమర్శ.
సరే, ఒకటి రోజా గారు అన్నది, రోజా గారు పొలిటికల్ లీడరు, మాజీ మంత్రి, వైసీపీలో ముఖ్యమైన నాయకురాలు. రాజకీయ పరంగా విమర్శలు అనేవి పార్టీ నుంచి పార్టీకి జరుగుతూ ఉంటాయి.
ఇరు పార్టీలు. అవును
ఇక్కడ మనం ఏదైతే సినిమాకు సంబంధించి మనం తీసుకున్నట్టయితే హరిహర వీరమల్లుకు సంబంధించిన విషయంలో రాష్ట్రంలో, అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ప్రాధాన్యత రాజకీయాల్లో చాలా ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యాన్ని కనుక చూసుకున్నట్టయితే హరిహర వీరమల్లు రిలీజ్కి సంబంధించిన విషయంలో Pawan Kalyan గారు చాలా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్ళిన పరిస్థితిని మనం చూసాం.
అవును
అదేవిధంగా ప్రకటనలో కూడా ఆయన ఏ రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదు అనేదే చూసాం.
అవును
మనం ఒకటి రెండు మీటింగుల్లో రెమ్యునరేషన్కి సంబంధించి, ఇంటర్వ్యూలకు సంబంధించి వాటిలో కూడా తన యొక్క రాత అంటే రెమ్యూనరేషన్ సంబంధించిన అంశాలు ఆ విధంగా ముందుకు పోతుంది అనే వ్యాఖ్య కూడా ఆయన చేసిన పరిస్థితి మనం చూడాలి. అయితే హరిహర వీరమల్లు సంబంధించిన అంశంలో నేను నా వ్యక్తిగతంగా నేనైతే భావించేది Pawan Kalyan గారి మీద సామాజిక దాడి జరుగుతున్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను.
ఓకే ఓకే
సామాజిక దాడి అనే మాట ఎందుకంటా ఉన్నానంటే, ఉప ముఖ్యమంత్రిగా ఒక స్టార్గా, పవర్ స్టార్గా రెండు రాష్ట్రాల్లో ఒక 2 లక్షల నుంచి 5 లక్షల మంది దాకా ఒక లీటర్ డీజిల్ కూడా ఖర్చు కాకుండా అభిమానులతోటి ఆయన సమావేశాలు, బహిరంగ సభలు లేదా సినిమా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ముందుకు పోయే నాయకుడు Pawan Kalyan. అటువంటి వ్యక్తి కంటిన్యూగా ఒక వారం రోజులు హరిహర వీరమల్లుకే కేటాయించటం, అదేవిధంగా హైదరాబాద్లో ఈవెంట్ చేయటం, విజయవాడలో చేయటం, వైజాగ్లో చేయటం, మొత్తంగా చూసినట్టయితే ఒక పక్క ఈవెంట్, మరో పక్క నేషనల్, అదేవిధంగా regional channels, satellite channels, YouTube channels, digital setup వీళ్ళందరికీ, అదేవిధంగా యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాలో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళకు కూడా సమయం ఇచ్చి వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయిన పరిస్థితి మనం గమనించాం.
అవును.
అయితే ఏ విధంగా ఈ విధంగా ఒక Pawan Kalyan లాంటి స్టారు ఈ విధానం కంటిన్యూగా ప్రమోషన్ నేపథ్యంలో కానీ, ఏదైతే సినిమా మీద దాడి, అంతర్గత దాడి కొనసాగిందో దాన్ని ఎదుర్కోవటానికి ఒక స్ట్రాటజీ ప్రకారం మాత్రమే ఆయన ఆ విధమైన కాన్సన్ట్రేషన్ చేశాడు అనేది నేను భావిస్తా ఉన్నాను.
అవును. కరెక్ట్, 100%.
ఎందుకంటే సామాజిక దాడి అనేది లేకుండా ఈ పరిస్థితి ఉత్పన్నమవుతుందని నేను అనుకోలేదు. మరోపక్క జన సైనికులు అనేక ప్రాంతాల్లో ర్యాలీలు, ప్రదర్శనలు ఇవన్నీ కూడా కొనసాగించటం, వేలాదిగా సినిమా థియేటర్ల చుట్టూ గతంలో ఉన్న ఈసారి ఎక్కువగా ఉంది.
అవును.
విజయవాడలో అయితే ఒక భారీ కటౌట్ ఉంటే ఆ కటౌట్ కాడ పాలాభిషేకం చేయటం, దాదాపు 3-4 గంటలు పోలీసు అధికారులు కూడా చాలా సతమతమైన పరిస్థితిని అక్కడ చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకు వచ్చే కొద్ది సమయం ఇచ్చిన పోలీసు వాళ్ళు చెప్పటం, వాళ్ళు వెళ్ళిపోవటం, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరో 1000 మంది రావటం, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరో 1000 మంది రావటం, ఈ విధంగా Pawan Kalyan గారి అభిమానులు అనేది ఆ కటౌట్ కాడికి రావటం అనేది విజయవాడలో కూడా జరిగిన పరిస్థితిని మనం గమనించాలి.
అవును.
అయితే ఈ పరిస్థితి నేపథ్యంలో ఏదైతే గతంలో సినిమా హాల్స్ బంద్ కానీ, దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ల యొక్క పాత్ర కానీ, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశంలో ఆ నలుగురి యొక్క పాత్ర కానీ, వీటన్నిటికి సంబంధించిన అంశంలో కూడా Pawan Kalyan గారు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎదుర్కొంటున్నారు ఈ సినిమా సంబంధించి అనే ఒక ప్రచారం బాగా జరిగింది. ఈ నేపథ్యంలో అన్ని సినిమాలతో పాటుగా తన సినిమా కూడా రేటు పెరిగిన విధానాన్ని ఆయన స్వాగతించాడు.
అవును.
ఏ సినిమాకి పెరగపోయినట్టయితే తన సినిమాకి కూడా పెంచొద్దు. గతంలో సినిమాకైతే Pawan Kalyan గారు ఆ రోజుల్లో అవసరమైతే 10-15 రూపాయలైనా అవసరమైతే ఫ్రీగా కూడా చూపిస్తానని కూడా ఆ రోజు ప్రకటన అనేది చూసాం.
10 రూపాయలు చూపిస్తా.
ఈ సినిమాకి సంబంధించి హరిహర వీరమల్లుకు సంబంధించిన నేపథ్యంలో ఒక పక్క ఇప్పుడు మీరు చదివిన వార్త అంతా కూడా వైజాగ్ సంబంధించిన ఈవెంట్కి సంబంధించిన కార్యక్రమంలో అది.
అవును. అవును.
ఈ నేపథ్యంలో హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం వీటన్నింటిలో అక్కడ ముఖ్యమైన వాళ్ళందరినీ కలవటం, దానికి సంబంధించి అంతా కూడా ఒక ప్రమోషన్ యాక్టివిటీ లాగానే అంత పెద్ద స్టార్ అయిన Pawan Kalyan గారు దాన్ని తీసుకెళ్ళిన పరిస్థితిని మనం చూసాం. అంటే భారీ బడ్జెట్ సినిమా, భారీ బడ్జెట్ సినిమాకి నష్టం ఏదైతే తనను నమ్మి నిర్మాతలు ముందుకు వచ్చారో వాళ్ళ నష్టం జరగకుండా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ముందుకు పోయే నేపథ్యం ఉంది. ఇక్కడ ఒక పక్క ఆయన కూటమి బాధ్యత, కూటమిలో ప్రధానమైన నాయకత్వం, మరో పక్క ఏదైతే వైసీపీ పార్టీ ఆపోజిషన్లో ఉందో చాలా బలమైన పార్టీ. ఇక్కడ రాజకీయ కోణంలో చూసుకున్నట్టయితే ఆంధ్రాలో కూటమి వర్సెస్ వైసీపీ బలమైన ప్రతిపక్షం. అది వైసీపీగా నీకు జనసేనని వ్యతిరేకించే పార్టీగానే చూడాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును.
అంటే పార్టీ వేరైనప్పటికీ, రాజకీయాలు వేరైనప్పటికీ సినిమాల్ని స్వాగతిస్తారు, సినిమాల్ని వైసీపీ అభిమానులు చూస్తారు అనేది మనం అనుకోలేం. ఎందుకంటే రెండు విధాలుగా విడిపోయింది సమాజం.
అవును. ఓకే.
నీకు కూటమి వర్సెస్ వైసీపీగా విడిపోయిన నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ దాదాపుగా జనసేనకు సంబంధించిన అధినేత సినిమా అది విఫలం అవ్వాలి, లేదా హిట్ కావద్దు, లేదా కలెక్షన్ తక్కువ ఉండాలి, ఈ నేపథ్యంలోనే కోరుకునే పరిస్థితి ఉంటుంది.
కోరుకుంటారు.
ఇక్కడ ముఖ్యంగా ఏదైతే Pawan Kalyan గారు అంశాల వారీగా ఛానల్స్లో మాట్లాడటం, 1-to-1 పెద్ద ఛానల్స్ ఇంటర్వ్యూ ఇవ్వటం, నేషనల్ ఛానల్స్ ఇంటర్వ్యూ ఇవ్వటం, దాంతో పాటుగా సినిమా కంటెంట్తో పాటుగా సినిమాకు సంబంధం లేని రాజకీయ ప్రశ్నలు కూడా ఆ ప్రతినిధులు మాట్లాడటం, దాని మీద ఆయన మాట్లాడిన నేపథ్యం, వీటన్నింటి కూడా సినిమా ప్లస్ పొలిటికల్ సిస్టమ్, దాంట్లోనే సనాతన ధర్మానికి సంబంధించి కానీ, భారతదేశ సంస్కృతికి సంబంధించి కానీ, ఔరంగజేబుకు సంబంధించిన అంశం, దాంట్లో హిందూ ధర్మం, సనాతన ధర్మం, వీటన్నిటి మీద ఆయన తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తమిళ భాషలన్నింటిలో కూడా ఆయన ప్రస్తావించారు, మాట్లాడారు.
అవును.
సినిమాని జనాల్లోకి డ్రైవ్ చేసి కింద స్థాయి దాకా సోషల్ మీడియాలో బలమైన సోషల్ మీడియాలో బలంగా దాన్ని జనాల్లో తీసుకెళ్లారు ఆ సినిమాని సంబంధించి.
అవును అవును.
ఇది మొత్తంగా మనం ఈ సినిమాలో చూడాల్సిన పరిస్థితి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే అంత బలమైన నాయకుడు, అంత బలమైన హీరో, ఈరోజు భారతదేశంలో అలా బలమైన హీరో, బలమైన రాజకీయ నాయకుడు అయినటువంటి Pawan Kalyan కి ఈ విధమైన ఇబ్బంది ఉంటే సామాన్య హీరో, బ్యాక్గ్రౌండ్ లేని హీరో, లేదా సినిమా హిట్ అయినా లేదా ఒక పెద్ద సినిమా అక్కడున్న సినిమా ఇండస్ట్రీలో వేళ్ళూరుకుపోయిన నాయకత్వాన్ని కాదని సినిమా తీస్తే వాళ్ళ పరిస్థితి ఏంది అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది.
పరిస్థితి అవును. అవును. Okay okay, thank you. ఇప్పటివరకు కూడా ఈ యొక్క ఛానల్లో ఉన్నటువంటి ఈ వీడియో చూసేందుకు ధన్యవాదాలు. మేము ఇలానే మీకు మంచి మంచి వీడియోస్ ఇవ్వాలంటే తప్పకుండా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేయాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూస్తూనే ఉండండి CJ TV.